ఇంట్లో ఎవరు ఎవరు సార్ లేదా మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా అంటే ఏమైనా సంజాయించిందా లేకపోతే చెప్తే ఇంకా మాట్లాడుతున్నా అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడే ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నేమని అన్న అన్న ఒప్పుడు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుర్చుడు చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు మంచిగా ఉన్నారు మనజన్న పాప ఉంది పాపకి లక్ష వాళ్ళ చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు కృష్ణ మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వద్దు ఆ మమ్మీ పంపించేసేయాలి కొట్టడానికి వచ్చింది నా షాపును నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి తొబ్బాలి దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఎంతో గొడవ తండ్రి కొట్టుకుని నెట్టుకు

దానివల్ల కొంచెం వాళ్ళని ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ల ఆ విషయం లేదా అయ్యే బాబు ఉన్నాడు ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇంకా దాని వల్ల విషయంలో వచ్చినవి అన్నీ కూడా అది జాబ్ వల్లనే పనులు చేస్తారు ప్రసాదీల దగ్గర జాబు ప్రసాద్ ప్రసాద్ జాబ్ ఆరు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇక్కడ అయిందో హైదరాబాద్ అక్కడ హైదరాబాద్ పనిచేస్తాం

అన్న నా ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంతేనా ఇక్కడ ఇంకా సారు ఎక్కడే ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నేమన ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప ఉంది పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలి చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయాలి అని అన్న పేరు తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపు ని నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దబ్బారు అది దొబ్బినా కూడా ఆగలేదన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాన కొట్టి అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా ఇద్దరు దానివల్ల ఇక గురించి ఎంతో కొడవద్దు తండ్రి కొట్టు నెట్టుకు

ఇంట్లో ఎవరు ఎవరు సార్ లేదా మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా అంటే ఏమైనా సంజాయించిందా లేకపోతే చెప్తా మాట్లాడుతున్నాడు అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి నైట్ శనివారం అంతే అన్నా ఇక్కడ సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుండేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాయలు కాల్చారు పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన్న పాప పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా అట్లాగేయారు కృష్ణన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చే మమ్మీ పంపించేసేయాలి అని అన్న పేరు తీసుకుని కొట్టడానికి వచ్చాడు నా షాపు ని నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రసానం రోడ్డు దుబ్బులు కొట్టి అన్న ఒకసారి ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకరా అన్నాడు సార్ దానివల్ల ఇక ఆ షాపు గురించి ఎంతో గొడవ నెట్టుకు

ఇప్పుడు ఇంట్లో ఎవరు ఎవరు మనం మార్నిక్ అమ్మండి అమ్మండి సార్ లేదా మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా